బాలు అలాగే మీనా వాళ్ళిద్దరూ కూడా వ్యాన్ ఎవరు తీసుకువెళ్ళిపోయారు ఏంటి అని చెప్పి కంగారు పడుతూ మొత్తం అంతా కూడా గాలిస్తూ ఉంటారు. ఇంతలో ఆ వ్యాన్ అయితే బాలు ఫ్రెండ్కి అయితే వెంటనే దొరుకుతుంది. ఇక వెంటనే అయితే అక్కడ ఉన్న బాలుకి కాల్ చేస్తాడు. ఇక బాలు వాళ్ళు అక్కడికి వస్తారు. ఇంతలో అక్కడ ఉన్న గుణ కూడా అక్కడికి వస్తూ దూరం నుంచి అయితే చూస్తూ ఉంటాడు. ఇక బాలు వాళ్ళ ఫ్రెండ్ అయితే వెంటనే కారు అడ్డం పెట్టి దిగి ఆ డ్రైవర్ని పట్టుకొని రే రారా బయటికి రా అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ డ్రైవర్ని దిగ్గానే కాలర్ పట్టుకొని చెప్పరా నిన్ను ఇలా చేయమన్నది ఎవరు అని చెప్పి బాలు ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బాలు మీనా వస్తారు. ఇక బాలు అయితే వెంటనే ఆ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి వాడి కాలర్ పట్టుకొని రారా చెప్పరా చెప్పు అంటూ వాడిని కొడుతూ ఉంటాడు. దాంతో అది చూసి అక్కడ ఉన్న గుణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్యో వీడు దొరికిపోయాడే, ఛ ఇప్పుడు ఎలాగైనా సరే మిస్ అయిందే ఆ బాలుగాడిని నేను దెబ్బతీద్దాం అనుకున్నాను, మిస్ అయింది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక బాలు అయితే ఆ డ్రైవర్ని చితక్ కొడుతూ ఉంటాడు. చెప్పరా చెప్పు, నిజం చెప్తావా లేదా, నిన్ను ఈ పని చేయమంది ఎవరు, అసలు నీకు ఈ పని అప్పగించింది ఎవర్రా, ఇది ఎవరో కావాలనే చేశారని నాకు తెలుసు, నువ్వు చెప్పు, నీ వెనక ఉండి నడిపిస్తున్నది ఎవర్రా అని చెప్పి బాలు అయితే అతన్ని కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది చూసి మీనా అయితే ఏమండి ఏమండి ఆగండి ప్లీజ్ అండి అంటూ మీనా అయితే అడ్డుపడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే ఆగకుండా వాడిని చితక్ కొడుతూ ఉంటాడు. చెప్పరా చెప్పు, నీ వెనక ఉన్నది ఎవరు, నిన్ను ఇలా నడిపిస్తున్నది ఎవరు, నిజం చెప్తావా లేదంటే చంపేస్తానని చెప్పి బాలు అయితే వార్నింగ్ ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న గుణ వల్ల పక్కన ఉన్న డ్రైవర్ ఇలా అంటూ ఉంటాడు, అన్న ఇప్పుడు మనం ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, వెళ్ళిపోదాం పదన్నా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే వాడెవరో తెలుసుకోవాలని ఆ డ్రైవర్ కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ డ్రైవర్ అయితే మొత్తం అంతా కూడా నిజం చెప్తాడు. నిజం చెప్పేసరికి బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వెంటనే గుణ అయితే అక్కడ నుండి తప్పించుకొని వెళ్ళిపోతాడు. If you like this video please subscribe our channel.